ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ మనసులో ఉన్న వ్యక్తి ఇప్పుడు ప్రెజెంట్ ఎలాంటి సిట్యుయేషన్లో ఉన్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. వీడియోలోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ ఏవైనా ఉంటే కనుక అవి స్వీట్ మెమరీస్ అనేవి గుర్తు చేసుకోండి. సో అప్పుడు ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, ఒకవేళ మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వకపోతే కనుక ఈ రీడింగ్లో మీకు యాక్యురేట్ అవ్వదన్నమాట. సో అదొక జనరల్ రీడింగ్ కాబట్టి మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదని అనుకోండి. సో చూద్దాము, ప్రెజెంట్ మీ పార్ట్నరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. Page of cups, present me partner page of cups and five of wands. Present me partner ఏంటంటే ఎమోషనల్ అయిపోతున్నారు. అండ్ ఎమోషనల్ అవ్వడమే కాకుండా తనకు కావలసిన వాళ్ళందరితోనూ గొడవలు పడుతూ ఉన్నారు, గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఇద్దరు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయ్యవచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, అందరితో కూడా వీళ్లతో గొడవలు అనేవి పడుతూ ఉన్నారు. మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడము, వీళ్ళని ఎమోషనల్ హర్ట్ చేయడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. సో వీళ్ళకు బాగా కావాల్సిన వాళ్ళే వీళ్ళని తో గొడవ పడ్డము, లేకుంటే బ్లేమింగ్ చేస్తూ ఉండడం అనేది జరుగుతూ ఉంది ప్రెజెంట్ వాళ్ళ లైఫ్లో అయితే. అండ్ వాళ్ళ లైఫ్లో వాళ్ళు చాలా దగ్గరగా అండ్ ఇష్టంగా ఉన్న వాళ్ళే, అంటే ఇద్దరు ఫ్యామిలీ మెంబర్స్ అయినా అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ అయినా అయ్యి ఉండొచ్చు. బాగా నమ్మకంగా ఉన్నవాళ్ళు అండ్ నమ్మిన వాళ్ళు, close friends or close family members. The sun, two of wands. So వాళ్ళు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ ఏదో జాబ్ are లేకుంటే జాబ్ కానీ లేకుంటే బిజినెస్ కానీ చేస్తున్న వాళ్ళు వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎదగాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. బట్ వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎంత ఎదగాలని ఉన్నా కూడా వాళ్ళకి ఎప్పుడు కూడా కొంచెము ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఫూలిష్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఆలోచించి స్టెప్ అనేది తీయరు. దానివల్ల నేను ఎప్పుడు పైనే ఉండాలి, సో నేను ఎప్పుడు మంచిగా ఉండాలి అండ్ మెటీరియలిస్టిక్స్కి ఎక్కువగా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే పర్సన్ అనమాట. సో మెటీరియలిస్టిక్స్కి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడము, లగ్జరీగా లైఫ్ బతకాలి, లేకుంటే మంచిగా ఇన్కమ్ రావాలి, లేకుంటే మంచిగా గ్రో అవ్వాలి అని మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసము ప్రెజెంట్ అయితే ట్రై చేస్తున్నాడు. ఆ పనిలోనే ఉన్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ వీళ్ళ లైఫ్ కూడా ఫైనాన్షియల్గా అయితే ముందు కన్నా కూడా కొంచెం బెటర్గా ఉంది. ఆల్రెడీ జాబ్ చేస్తూ ఉన్న వాళ్ళు మే చేస్తూ ఉంటే కనుక వాళ్ళు ఇంకొక జాబ్ కోసము, లేకుంటే దీనికన్నా బెటర్ జాబ్ కోసము, లేదా బిజినెస్ చేస్తూ ఉంటే మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది గ్రోత్ అనేది వీళ్ళ లైఫ్లో అనేది ప్రెజెంట్ అనేది కనిపిస్తూ ఉంది. The tower. అలాగే వీళ్ళ మాటలు ఏవైతే ఉన్నాయో, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ డెఫినెట్గా అగ్రెసివ్ నేచర్ ఉన్న పర్సన్. అండ్ వాళ్ళ మాటలు అనేవి వాళ్ళ కంట్రోల్లో ఉండని పర్సన్. వాళ్ళ ఆవేశానికి ఆవేశంలో రాంగ్ వర్డ్స్ మాట్లాడమైనా మాట్లాడతారు, లేకుంటే కోపంలో ఏదో ఒకటి అనేయడమో లేకపోతే కొట్టడమో ఇలాంటి నేచర్ ఉన్న పర్సన్ అనమాట. సో దానివల్ల బాగా కావలసిన వాళ్ళని వీళ్ళు దూరం చేసుకోవడము జరిగింది. అది ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, మీతో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు కానివ్వండి, రిలేషన్షిప్లో ఉన్నప్పుడు కూడా ఏంటంటే మీ వర్డ్స్ అంటే వాళ్ళ వర్డ్స్ వల్లనే వాళ్ళ ఈ రిలేషన్షిప్లో ఆ కోపం అండ్ ఆవేశం ఉండడం వల్లనే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. ఒక రిలేషన్షిప్ని అనేది బ్రేక్ అనేది చేసుకున్నారు వాళ్ళంతటి వాళ్ళే. అదొక సడన్గా జరిగింది అనమాట. ఓన్లీ మాటల వలన జరిగిన దానికి అది బ్రేకప్ వరకు వెళ్ళింది. అండ్ ఇలానే కాకుండా వాళ్ళ లైఫ్లో కూడా ఎవరితో అయినా కూడా ఇలాంటి పొజిషన్లోనే ఉంటారు. తొందరపాటుతో వీళ్ళు అందరినీ దూరం చేసుకోవడము, ఇద్దరు వీళ్ళన్నా దూరంగా పెడత పెడతారు వాళ్ళని, లేకుంటే వాళ్ళైనా ఆపోజిట్ పర్సన్స్ అయినా కూడా వీళ్ళ బిహేవియర్ అండ్ వీళ్ళ మెంటాలిటీ, వీళ్ళ వే ఆఫ్ టాకింగ్ని బట్టి ఆ ఆవేశంలో వీళ్ళ కంట్రోల్ వీళ్ళు ఉండకుండా వీళ్ళు మాట్లాడే మాటలు సమ్టైమ్స్ ఏంటంటే రాంగ్ వర్డ్స్ మాట్లాడడం అనేది అది కోపంలో అన్నా కూడా ఎదుటి వాళ్ళు అలా తీసుకోరు కదా. సో వాళ్ళకి చాలా హర్టింగ్గా ఉంటుంది. దానివల్ల కూడా వీళ్ళని దూరంగా పెట్టడం అయితే జరిగింది. అండ్ మనీ పరంగా కూడా అంటే వీళ్ళ ఎనర్జీస్ అనేవి వీళ్ళ వర్డ్స్ని కంట్రోల్ చేసుకోలేకపోవడం వలన ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యలు అనేవి, ప్రాబ్లమ్స్ అనేవి తెచ్చుకుంటూనే ఉంటారు అందరితో కూడా. దానివల్ల తర్వాత వీళ్ళు ఎంత ఆలోచించినా కూడా అక్కడ జరిగిపోవాల్సిన నష్టం అయితే జరిగిపోతుంది. సో వీళ్ళు రియలైజ్ చేసే రియలైజ్ అయ్యే లోపే అంతా కూడా అయిపోయి దూరం అవ్వడము, మిస్అండర్స్టాండింగ్స్ రావడము, గొడవలు జరగడము ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
Ten of Wands, Ace of Pentacles, Eight of Swords. So వీళ్ళ లైఫ్ ఎప్పుడూ కూడా సాఫీగా ఉండదన్నమాట. ఎప్పుడూ కూడా ఏదర్ వీళ్ళన్నా వెళ్ళి ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటారు, లేదా ప్రాబ్లం అన్నా వచ్చి వీళ్ళని వీళ్ళని ఇరికిస్తుంది అనమాట. సో ఏదో ఒక రూపంలో వీళ్ళకి ప్రాబ్లమ్స్ అనేది ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యను తెచ్చుకుంటూనే ఉంటారు. ముఖ్యంగా ఎక్కువగా ఎయిటీ పర్సెంట్ వీళ్ళంతట వీళ్ళే ప్రాబ్లమ్ని కొని తెచ్చుకుంటారు. అది కూడా వీళ్ళ వే ఆఫ్ టాకింగ్ వలన అండ్ మనీ విషయంలో వీళ్ళు ఎక్కువగా అంటే ఆలోచించకుండా చేతిలో మనీ ఉంటే వీళ్ళు నచ్చిన విధంగా చేస్తారనమాట. ఈరోజు హండ్రెడ్ రూపీస్ ఉంటే రేపు రేపటి కోసం సేవింగ్ కన్నా కూడా ఈరోజు మనం మంచిగా బతికామా లేదా అన్నట్టుగానే చూస్తారనమాట. అది అయిపోయేదాకా నిద్ర పట్టదు వీళ్ళకి. సో అలాంటి నేచర్ ఉన్న పర్సన్ మళ్ళీ రేపు ఎలా ఉంటుంది? ఈరోజు హండ్రెడ్ రూపీస్ ఖర్చు పెట్టేస్తే, నైంటీ రూపీస్ ఖర్చు పెట్టేస్తే రేపు టూ హండ్రెడ్ రూపీస్ ఖర్చు అనేది వస్తుంది వీళ్ళకి. ఆ టైంలో వీళ్ళు ఏం చేయాలో అర్థం కాక అందరిని వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్న టైంలో వీళ్ళు యూజ్ చేసుకోకుండా డబ్బులు లేని టైంలో అందరినీ అడిగే సిచ్యువేషన్లోకి వీళ్ళు వస్తారనమాట. సో అలా ఎప్పుడు కూడా డబ్బులు వస్తూనే ఉంటాయి, బట్ వీళ్ళకి సేవింగ్స్ అనేది సేవింగ్ చేసుకోవడం అనేది చేతకాక ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్యల్లో ఫైనాన్షియల్గా సమస్యలు అనేది ఎప్పుడు కూడా వీళ్ళకి వస్తూ ఉంటాయి అనమాట. మనీ వస్తూ ఉంటాయి, వాటిని అనవసరమైన వాటికి ఖర్చులు పెడతారు. ఓన్లీ వాళ్ళ సెల్ఫిష్నెస్ కోసము, వాళ్ళ లగ్జరీ లైఫ్ కోసం మాత్రమే. సో అలా ఏంటంటే వీళ్ళంతటి వీళ్ళే ఎక్కువగా ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడము, అది రిలేషన్షిప్ అయినా అవ్వచ్చు, ఫ్రెండ్స్తో అయినా అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్తో అయినా అవ్వచ్చు. సో ముందు చూపు అనేది చాలా తక్కువ ఉంది మీ పార్ట్నర్కి. పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో దానివల్లే ప్రెజెంట్ అయితే ఒక విధంగా కాదు, ఇటు రిలేషన్షిప్ పరంగానూ ప్రాబ్లం ఉంది, అటు ఫైనాన్షియల్గాను వస్తున్నాయి. ఆ వాటిని సేవింగ్స్ చేసుకోకుండా ఇంకొక చోట అప్పు తీసుకురావడము, ఇంకొక చోట వేరే విధంగా ఏదన్నా తీసుకురావడము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు లోన్స్ రూపంలో కానివ్వండి. అలాగే ఫ్యామిలీ మెంబర్స్లో కూడా మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి వీళ్ళకు సపోర్ట్ చేసే మెంటల్ సపోర్ట్ అనేది ఎవరు కూడా చేయడం లేదు. వీళ్ళని తప్పుపడుతున్నారే తప్ప వీళ్ళని ఎవరు కూడా సపోర్టింగ్గా ఉండడం అయితే లేదు. Queen of Swords, Queen of Wands, Five of Pentacles. And మీ ఇద్దరి మధ్య ఉన్న ఈ రిలేషన్లో వాళ్ళ మాటలు, వాళ్ళ బిహేవియర్ రాంగ్ అని తెలుసు. వాళ్ళు మీతో మాట్లాడిన విధానం కానీ, ఆ వే ఆఫ్ టాకింగ్ కానీ, ఏదైతే బ్రేకప్ ముందు కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కానివ్వండి, ఉన్న బిహేవియర్ ఆర్ మెంటాలిటీ అనేది సరే కరెక్ట్గా లేదు. ఆ కరెక్ట్గా లేదు అన్న సంగతి మీ పార్ట్నర్కి తెలిసినా కూడా వాళ్ళు అంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఆపోజిట్ పర్సన్ మీదే వేలెత్తి చూపడం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. వాళ్ళ తప్పులు ఒకవేళ మనం ఎదురు వాళ్ళకి చూపిస్తున్నామంటే ఫోర్ ఫింగర్స్ మన వైపు చూపిస్తాయి కదా, అది ఆ ఫోర్ ఫింగర్స్ చూసుకోకుండా ఆ వన్ ఫింగర్ ఏదైతే ఎదుటి వాళ్ళకి చూపించాలో అది మాత్రమే చూపిస్తూ ఉంటారు. వీళ్ళ తప్పులు దాచుకుని మీ తప్పుల్ని ఎక్కువగా కూడా చూపిస్తా ఉన్నారు. సో మీ విషయంలో ప్రెజెంట్ కూడా ఏంటంటే, సో ఈ వీళ్ళు బ్రేకప్ చేసుకోవడానికి కానివ్వండి, దూరంగా ఉండడానికి కానివ్వండి, మీ మాటలు, మీ బిహేవియర్, మీ కోపమే కారణం అన్నట్టుగా వీళ్ళు అనుకుంటారు, మీ ఈగో ఉందని. బట్ రియాలిటీ ఏంటంటే వాళ్ళకున్నది ఈగో కానివ్వండి, యాటిట్యూడ్ కానివ్వండి, కోపం కానివ్వండి. సో అనవసరంగా వాళ్ళు ఎంత పెద్ద తప్పు చేసినా, ఎంత ప్రేమిస్తే మాత్రము సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా. తప్పుని తప్పు అని చెప్పే రైట్స్ అయితే ఉంటాయి కదా, లైఫ్ పార్ట్నర్ అయినా లవ్ పార్ట్నర్ అయినా ఎవరికైనా కూడా. సో ఎప్పుడైతే మీరు ఇది కరెక్ట్ కాదు, ఇది ఇలా ఎందుకు చేస్తున్నావు అని మీరు సెర్చ్ చేయాలని చూస్తున్న టైంలోనే వాళ్ళకేంటంటే మీరు వాళ్ళని రూల్ చేస్తున్నారనో, మీరు వాళ్ళని జడ్జ్ చేస్తున్నారనో, లేకుంటే మీ మాటలు నచ్చనట్టు మీరు వాళ్ళని కోపంగానో వాళ్ళ తప్పు చేస్తున్నారన్న విధంగానో వాళ్ళు ఫీల్ అవ్వడం వల్లనే ఈ రిలేషన్షిప్ అనేది ఎండ్ చేసుకోవడము, దూరంగా పెట్టడం అయితే జరిగింది మీ పార్ట్నర్ అయితే. బట్ ఇప్పుడు కూడా ఏమైనా రియలైజేషన్ అయ్యారంటే రియలైజేషన్ అయితే అవ్వలేదు. వాళ్ళు మాట్లాడిన మాటలు కా గుర్తులేవు వాళ్ళకి. మీరు ఏవైతే అడిగారో, మీరు ఏవైతే మాట్లాడారో అవి మాత్రమే మీ పార్ట్నర్కి గుర్తుకు వస్తూ ఉన్నాయి. సో మీరన్న మాటల వల్లే నేను దూరంగా ఉన్నాను, మీరన్న మాటల వల్లే నేను బ్లాక్ చేసుకున్నాను, సో నా సైడ్ నుంచి ఏం తప్పు ఉంది అన్న విధంగానే మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు తప్ప, సో మీరు అడిగినా అన్నా ఒక మాట చెప్పినా అది కరెక్ట్ కాబట్టి కాబట్టే అంటున్నారు. వాళ్ళు నెగిటివ్గా మాట్లాడుతున్నారు కాబట్టే, కరెక్ట్ కరెక్ట్గా వెళ్ళడం లేదు కాబట్టి, కరెక్ట్ వేలో వెళ్ళట్లేదు కాబట్టి మీరు సరి చేయాలని అనుకుంటున్నారు అని అయితే వాళ్ళు ఎప్పుడూ తీసుకోలేదు. ఇంకా అంతవరకు రియలైజేషన్ అయితే మీ పార్ట్నర్కి రాలేదు. సో వాళ్ళు మీ గురించి కొంచెం మీ కోపం వల్లే మీ వర్డ్స్ గుర్తుపెట్టుకున్నారు తప్ప మీరు చూపించిన ప్రేమ కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి వాళ్ళు గుర్తు పెట్టుకోలేదు. And the Emperor, Nine of Swords, Eight of Pentacles. So వాళ్ళు ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళ లైఫ్లో గ్రోత్ కోసమనే, అంటే మెటీరియలిస్టిక్ లైఫ్ కోసమనే, మనీ కోసమనే వాళ్ళు వెంట పడుతున్నారు. ఆ పనిలో ఆ జాబ్ అవనివ్వండి, బిజినెస్ అవనివ్వండి, ఏదైతే ఉందో దానికోసమే ఆరాటపడుతున్నారు. ఆ పనుల్లోనే మునిగిపోయారనమాట. మునిగిపోయి బిజీగా ఉన్నారు. బట్ ఎంత కష్టపడినా, ఎంత చేసినా కూడా చేతిలో మనం కష్టపడడం గొప్ప కాదు, కష్టపడి సంపాదించుకోవడం గొప్ప కాదు, కానీ అది ఎంతవరకు మనం చేతిలో నిలబెట్టుకుంటున్నాము అనేది ఇంపార్టెంట్ మాట. సో, మీ పార్ట్నర్‌కి అది చేత కావట్లేదనమాట. సో, వస్తున్నారు డే అండ్ నైట్ నిద్రపోకుండా, నిద్రపోకుండా రెస్ట్ లేకుండా మరి టైంకి తినకుండా మరీ కష్టపడుతున్నారు తప్ప, ఆ వచ్చే ప్రాఫిట్ కానివ్వండి ఏదైతే ఉందో తనకి యూజ్ అవ్వలేని విధంగానే ఉంది తప్ప, వాళ్ళు అంత ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టినా కూడా హ్మ్. అంటే క్షణం తీరిక లేకుండా కష్టపడినా కూడా వచ్చే ఆదాయంలో ఏమి అంత ఆహ్, గొప్పగా అయితే ఏం లేదనమాట. వచ్చిన దాన్ని ఏదో ఒక రూపంలో వెళ్తుంది తప్ప వీళ్ళ చేతిలో ఉండకపోవడము. సో, ఎందుకు ఇలా అవుతుంది? ఎంత కష్టపడుతున్నానో కనీసం నిద్రపోకుండా కూడా నేను అంత కష్టపడి, అంత ఆహ్, ఎఫర్ట్స్ పెడుతున్నాను. అంతగా కష్టపడి ఆహ్, తిండి కూడా తినకుండా ఉంటున్నా కూడా నా లైఫ్ ఎందుకు చేంజ్ అవ్వట్లేదు? ఇలానే ఎందుకుంది? వస్తున్నాయి, వెళ్తున్నాయి అంతే తప్ప నాకంటూ నేనేదైనా చేయాలన్నా కూడా ఉండట్లేదు ఎందుకు అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ అయితే ఆలోచించుకుంటున్నారు. సో, దానివల్ల ఏందంటే వాళ్ళు ఆ ఆలోచనలో ఏం చేయాలో అర్థం కాక ఎవరికీ చెప్పుకోలేని సిట్యుయేషన్ ఉన్నారనమాట మీ పార్ట్నరు. ఎప్పుడు కూడా మీ పార్ట్నరు ఓపెన్ అప్ అయ్యి ఫ్రీగా అందరితో మాట్లాడడము, అందరితో కలిసిపోవడము, అండ్ తన ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ఎవరికైనా షేరింగ్ చేసుకోవడము, ఇలాంటివంతే తక్కువ చేస్తూ ఉంటారు. ఎక్కువగా వాళ్ళలో వాళ్ళే హ్మ్. ఆహ్, ఉంచేసుకుంటారు తప్ప, హైడ్ చేస్తూ ఉంటారు తప్ప, అది కోపాన్నైనా, బాధనైనా, భయాన్నైనా కూడా హైడ్ చేసుకొని పైకి మాత్రము సో, నాకేం ప్రాబ్లమ్ లేదు, నేను చాలా స్ట్రాంగ్ అన్నట్టుగా, నాకన్ నాకెలాంటి లోటు లేదు అన్నట్టుగానే మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా పైకి చూపిస్తూ ఉంటారనమాట. అంటే నేను అన్ని విధాలుగా కరెక్టు అన్న విధంగానే చూపించుకుంటూ ఉంటూ ఉంటారు. బట్ వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏందంటే, వాళ్ళు ఏదైతే ఆ అగ్రెసివ్‌నెస్ కానివ్వండి, ఆ కోపాన్ని కానివ్వండి, వాళ్ళు కంట్రోల్ చేసుకొని వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్‌ని పక్కన పెడితేనే వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు ముందుకు వెళ్ళగలుగుతారు. బట్ వాళ్ళెప్పుడూ కూడా అది చెయ్యరు. ఏదైనా మీ విషయంలో కూడా అదే తప్పనేది చేస్తూ ఉన్నారు మీ పార్ట్నరు. వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల మాత్రమే ఇటు మీరు కూడా నిద్రలేని రాత్రులు గడుపుతూ వీళ్ళెందుకు ఇలాంటి వాళ్ళని నా లైఫ్‌లో ఎందుకు తీసుకొచ్చావు? అసలు నేను ఇలాంటి వాళ్ళు అసలు మ్యాచే కాని వాళ్ళని నా లైఫ్‌లో తీసుకొచ్చి కొన్ని రోజులు చాలా సంతోషంగా ఉంచేసి, ఇప్పుడు ఇంత పెయిన్ అనేది ఎందుకు ఉం- ఇస్తున్నావు? పాస్ట్‌లో చూపించిన వాళ్ళకి నా ప్రేమ గుర్తు రాలేదు, నా ఎఫెక్షన్ గుర్తు రాలేదు, నా కేరింగ్ గుర్తు రాలేదు, నా వాళ్ళ కోసం చేసిన నేనేది వాళ్ళకు గుర్తు రాకుండా నేనన్న మాటలు, అది కూడా వాళ్ళ సైడ్ నుంచి తప్పుంటేనే నేను అడిగిన మాటలు మాత్రమే వాళ్ళకు గుర్తున్నాయా అని మీరు కూడా అదే విధంగా ఆలోచిస్తున్నారు, బాధపడుతూ ఉన్నారు. సో, ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. సో, ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా thank you universe, thank you God అనేది క్లెయిమ్ చేసుకోండి కామెంట్ రూపంలో. So, thanks for watching my video.